హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ sri voralakshmeeraju. ఇక్కడ నా కూతురు చూడండి, ఎక్కడికి వెళ్ళినా తను ఎంజాయ్ చేస్తూనే ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ వీడియో అనమాట. లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఈ వీడియో షూట్ చేసినాము. థర్డ్ మంత్ పుట్టింటికి తీసుకెళ్తారు కదా, మా అమ్మ వచ్చి తీసుకెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఇంకా హైదరాబాద్ నుంచి వెళ్తున్నాం కదా, ఏమైనా బిర్యానీ తినిపించవా అంటే మా ఆయన పిల్లలు కూడా డాడీ ఆకలేస్తుందంటే మటన్ బిర్యానీ పెట్టించిండు. మా పాప చూడండి, మేము తినిపిస్తామన్నా వినకుండా తనకే ఒక ప్లేట్ కావాలని చెప్పి ఎంత క్యూట్గా తింటుంది చూడండి. ఆ బెంచ్కి ఆ ప్లేట్కి సరిపోయింది ఆ లెవెల్కి. ఆ మౌత్ వచ్చి ప్లేట్లోనే ఉంటుందన్నమాట. చూడండి, ఫోటో అనగానే ఎట్ట పోజ్ ఇస్తుందో. మా పెద్ద పాప అసలు ఫుడ్డే సరిగ్గా తినదు, ఆ ఫుడ్ తోటి ఎట్ట ఆడుతుంది చూడండి. అంత మనీ పెట్టి వాళ్ళ డాడీ పెట్టిస్తే అసలు ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో తినమన్నా తినదు, బయటికి వెళ్ళినా తినదు. ఇంకా పీసెస్ అయితే అస్సలు తినదు, అన్నీ పక్కకు పెట్టేసింది చూడండి. వాళ్ళ డాడీ నోస్ క్లీన్ చేసుకుంటే చాలా సీరియస్గా చూస్తుంది. వాళ్ళ డాడీ మీద మాత్రం బాగా కోపం తెచ్చుకుంటుంది. నేనంటే కొంచెం భయం, వాళ్ళ డాడీని మాత్రం బెదిరిస్తారు. పక్కనుంది మా మమ్మీ, ఇంకా చూస్తుంది వాళ్ళ డాడీ కళ్ళు ఎంత కోపం అయినా కూడా ఫుడ్ సరిగ్గా తినే తినదు. అందుకోసం వాళ్ళ డాడీ కూడా కోపడ్డాడు అనమాట. మళ్ళీ మధ్యలో పెట్టేయడానికి ఏముండదు, ఆకలేస్తుంది తినమని, ఎగ్గు తినదని మా మమ్మీ వేసుకుంటుంది. ఆమె ఎగ్గు తినదు, పీసెస్ తినదు, ఏం చెప్పినా అంతే ఈ పిల్ల. అసలు పిల్లలతో అమ్మ అన్ని పైసలు పెట్టి అది చూడు, ఫుడ్ తినకుండా లెమన్ అది తింటుంది చూడండి. ఎంత అల్లరి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉర్రా. అసలు మా పిల్లలకి నేను ఎన్నోసార్లు చెప్తా, బయటికి వెళ్ళినప్పుడు టేబుల్ మేనర్స్ నేర్చుకోవాలని. ఎంత చెప్పినా వాళ్ళు మాత్రం వినరు. అసలు ఏదో వాదనేస్తుంది వాళ్ళ డాడీతోటి. కొంతమంది పిల్లలు ఎంత నీట్గా తింటారో, ఎంత చెప్పినా మా పిల్లలు ఎంత ఇంకా చెప్తే వాళ్ళకి రాదు, వాళ్ళ ఊహ తెలిసి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే అది అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నా నడిపి కూతురు ఫింగర్ బౌల్ తోటి ఎంత బాగా మౌత్ క్లీన్ చేసుకుంటుందో. ఆమెకు కావాల్సినంత తింటుంది, ఆమె అసలు వద్దనదు. ఆమెకు ఆకలేస్తే ఆ బొజ్జలో ఎంత పడుతుందో మంచిగా తిని సైలెంట్గా ఉంటుంది. ఈమె నెంబర్ 1. ఎక్కడికి వెళ్ళినా అసలు అంటే షేమ్గా ఫీల్ కాదు, ఆకలి అని అడుగుతూనే ఉంటుంది. ఎవరో చెప్పినట్టుగానే ఆ మౌత్ మంచిగా క్లీన్ చేసుకొని ఆ ఫింగర్ బౌల్లో హ్యాండ్ వాష్ చేసుకొని టిష్యూ తోటి క్లీన్ చేసుకుంటుంది చూడండి. మా అమ్మని ఆట పట్టియమంటే మాత్రం బాగా పట్టిస్తారు వీళ్ళు, ఎందుకంటే మా అమ్మకి తెలియదు కదా ఇక్కడ, అందుకని ఆమెని అంత ఆట పట్టించి నవ్వుతుర్రు అనమాట.
ఎంత అయిందో చూడు. అదేనా? ఎంత అయింది? అదే ఇక్కడ పెట్టేసేయ్ ఇక. క్లోజ్ ఇక్కడ పెట్టేసేయ్ ఇక.
చెయ్యి. సోంపు వేసుకో. ఆ, ఆ.
ఫుడ్ తిని బయటికి రాగానే హోటల్ ముందు జ్యూస్ ఉంది. వాళ్ళ డాడీ జ్యూస్ కావాలి జ్యూస్ కావాలి అనగానే చూడండి, నేను వద్దు తాగరంటున్నా కూడా బనానా జ్యూస్ ఇప్పించిండు. మా పెద్ద చూడండి పొట్టలో ఖాళీ లేనట్టు ఒకటే పొట్టను రబ్ చేసుకుంటా ఉంటుంది. ఇక లాస్ట్కి వచ్చి నాకు ఇచ్చేస్తుంది. అసలు నేను చెప్తూనే ఉంటా వద్దు వాళ్ళ పొట్టలో పట్టదు, వాళ్ళు ఏదో ఆశకు అడుగుతురనా ఈనాడు. పిల్లలు ఏది అడిగితే అది చేస్తూనే ఉంటాడు. ఇట్నే చేస్తే పెద్దయినాక కూడా అంతే తయారవుతారు. మొండికి తయారై వాళ్ళు కావాలన్నది కావాలని మొండి పట్టు పడతారని చెప్పినా ఆయనకు అర్థం కాదు. ఇదేం నాకు ఇచ్చింది ఆమె చిన్న ఆమె చూడండి, ఇక పోయి మా మమ్మీకి ఇస్తుంది. వీళ్ళ గురించి తెలిసే మాకు వద్దని చెప్పిన, వీళ్ళు తాగరని నాకు ముందే తెలుసు. చూడండి మళ్ళీ ఇయ్యాలా వద్దా అని మళ్ళీ ఒక బుక్క తాగిస్తుంది. కొంచెం తాగాలని ఉంటుంది, బొజ్జలో పట్టదు. ఇదండి video. Thank you so much.